హాలేలు గుడ్ మార్నింగ్ ఆల్ దేవాది దేవుడు మరొక దినము మనకిచ్చినందుకు ఆయనకే వందనాలు స్థుతులు స్తోత్రములు సమస్త మహిమ ఘనత కలువును గాక ఒక భక్తుడు అన్నాడట నేను కీర్తనలు చదివి దేవునితో ఏ విధంగా నడవాలి అని నేర్చుకున్నాను సామెతలు గ్రంథము చదివి ఈ లోకంలో ఏ విధంగా నడవాలి అని నేర్చుకున్నాను అన్నారట అలాగే కీర్తనాకారుడు అంటున్నారు కదా అరవై మూడవ కీర్తన మొదటి అధ్యాయము దేవా నా దేవుడు నీవే వేకువనే నిన్ను వెదకదును నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు ఉన్నాను నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనియున్నది నీ మీది ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది అని ప్రభువారి కొరకు వేకునే కనిపెడుతున్నారు మనం కూడా వేకునే మన మొదటి సమయమును దేవునికి ఇద్దాము ఈరోజంతా దేవుని దీవెనతో దేవుని తోడుతో మీ జీవితము ఫలభరితంగా ఉండునుగాక స్తోత్రము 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 మహోన్నతుడా మహాగనుడ సర్వశక్తిమంతుడ సర్వాధికారి నీ యొక్క ప్రభావం ను చూడవలన మేము కూడా వేకునే నిన్ను వెతుకుచున్నాము మా జీవితంలో ఫలభరితంగా మార్చండి అంటూ తండ్రి నీ సన్నిధిని సాగిలపడిన ప్రతి ఒక్కరి ఆశను నెరవేర్చు దేవుడవు వారి యొక్క విశ్వాసము చొప్పున వారికి మీ యొక్క కార్యములు జరిగించండి ప్రభు ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభా నీ తోడును మీ యొక్క సమృద్ధిని మీ యొక్క జ్ఞానమును వివేకమును వారికి దయచేసి నడిపించండి ప్రయాణంలో ఉన్న వారికి అందరికీ క్షేమమును దయచేయండి ఎవరు ఏ ఏ పనుల మీద బయటకు వెళ్తున్నారో వారందరికీ విజయమును దయచేయండి తండ్రి తండ్రి ఎన్నో రోజుగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా వారి యొక్క సమస్యలన్నిటికి కూడా ఈరోజు ఒక మంచి దయ దాయిచ్చేయండి కోర్టు సమస్యలతో బాధపడుతూ ఎవరెవరైతే న్యాయం కొరకు కనిపెట్టుచున్నారో వారికి గొప్ప విడుదలని దయించేయండి తండ్రి మీరే వారి పక్షముగా వ్యాధ్యమాడి వారికి విజయమును దయ అనారోగ్యంగా ఉన్న వారందరికీ ఆరోగ్యమును దయ మరణం నుంచి జీవంలో వారిని దాటించి నీ సాక్షులుగా నిలవబెట్టండి తండ్రి బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా కాలేజెస్కి వెళ్ళుండగా వారి యొక్క తోడుగా నడిపించండి విద్యా బుద్ధులతో జ్ఞానంతో నింపండి మీందు భయభక్తులు వారి పట్ల నిలుచునడకు సహాయం చేయండి తల్లిదండ్రుల పట్ల లోబడే హృదయం వారికి దయచేయండి తండ్రి ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారందరికీ కూడా నీ యొక్క జ్ఞానంతో నింపి వారికి వివేకమును బోధించండి తండ్రి మరి అలాగే జాబ్స్ కొరకు ఎగ్జామ్ ప్రిపరేషన్స్ ఉన్న వారికి సహాయం ఇచ్చేయండి ప్రభా ఎంతమంది అయితే యవనోసులు ప్రభా జాబ్ కొరకు బయటికి వెళ్తున్నారో వారందరికీ కూడా ప్రభా నీ యొక్క సన్నిధి కాపుదలను తోడుగా నడిపించి మీ యొక్క చిత్తంలో వారు దేనికి అర్హులో మీ యొక్క చిత్తంలో నడిపించండి అది వారికి దయచేయండి తండ్రి ఎంతమంది వివాహంలో కొరికి ఎదురు చూస్తున్నారు ఈరోజు ఎవరు అయితే అటువంటి పనుల మీద వెళ్తున్నారో ప్రభా రిప్కా ఇసాకును ఇశాఖకు రిప్కాను జత చేసిన దేవుడో ప్రభా అటు మంచి సంబంధ బాంధ్యములు కుటుంబ వ్యవస్థను వారికి దయచేసి ఆశీర్వదించండి అప్పుల సమస్యలతో ఉన్న వారికి ప్రభు మంచి జాబ్ దొరకాలి ప్రభు మెండైన దీవెనలు వారి మీద కుమ్మరించి వారి అప్పులన్నీ కొట్టువేయబడటకు కావలసినటువంటి సామర్థ్యమును వారికి దయచేయండి తండ్రి వాతావరణాన్ని మీ ఆధీనంలో ఉంచుకొనండి తండ్రి రైతులను వారి పంట పొలాలను దీవించండి ఆశీర్వదించండి దేశాన్ని రాష్ట్రాన్ని గ్రామాలను ఆశీర్వదించండి తండ్రి అధికారులను దీవించండి ఆశీర్వదించండి సంఘములు సంఘ కాపురను మిషనరీలు ఎవాంజలిస్టులను దీవించండి వాక్య పరిచయ జరుగుచున్న తోట అంతా కూడా ప్రభావ వాక్యం వెదజల్లుచున్న ప్రతి చోట కూడా ముప్పై అంతలుగాను అరవనంతలు గాను నూరంతలు గాను ఫలించుటకు సహాయం చేయండి ప్రభావ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మోకరిల్లి ప్రార్థనతో మొదలుపెట్టిన ప్రతి బిడ్డ జీవితంలో విజయం దాయి గాక మీ నామంలో ఉన్నటువంటి శక్తి వారి జీవితాల్లో ప్రసరింపబడును గాక మరలా సాయం సమయం వరకు మీ సన్నిధిని మోకరిలు వరకు మీ సన్నిధి కాపుదలను తోడుగా ఉంచమని సమసస్వతి మహిమ గ్రంథం మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకులను త్వరలో రాబోచున ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి బ్లెస్ యువ్ ఎ గుడ్ డే